Hi hello welcome back to our YouTube channel.
ఈ రోజు వచ్చి మా తులసి pregnancy లో Last scan, గ్రోత్ స్కాన్ అనమాట. ఈ స్కాన్ వచ్చి మనకి గ్రోత్, బేబీ గ్రోత్ ఎలా ఉంది అండ్ వెయిట్ అన్ని ఓవరాల్ బేబీ డీటెయిల్స్ అన్ని మనకి ఈ స్కాన్లో అనేది తెలుస్తుంది. ఇది వచ్చి ఎయిత్ మంత్ ఎండింగ్లో చేస్తారు. సో తులసికి తోడుగా నేనైతే వచ్చాను, నేను అండ్ మా చిన్నోడు వచ్చాము ఇక్కడికి.
ప్రతి ఒక్కరి లైఫ్లోని ప్రెగ్నెన్సీ అనేది ఒక జ్ఞాపకమే అవుతుంది. అండ్ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఎమోషనల్స్ అన్నీ దాటుకుని ఒక బ్యూటిఫుల్ బేబీని అయితే చూస్తాము. ప్రెగ్నెంట్ లేడీతో పాటు రిలేటివ్స్, నైబర్స్, ఫ్రెండ్స్ ఇలా అందరూ కళ్ళతో వెయిట్ చేస్తూ ఉంటాం కదా.
ఈ
సో ఇక్కడ వచ్చి మా తులసికి గ్రోత్ స్కాన్లో లోపలికి ఎవరు అలౌ చేయరు. బట్ నేనేంటి అంటే మేడంని రిక్వెస్ట్ చేశాను, ఒక జస్ట్ టూ మినిట్స్ అంతే మేడం, నేను స్కాన్లో బేబీని చూస్తాను అంతే, మా చిన్నోడిని పెద్దోడిని ఎట్లా చూశానో అలాగా అని చెప్పి స్టార్టింగ్ అలా బేబీని చూడగానే నేనైతే బయటకు వచ్చేసాను. యాక్చువల్లీ స్కాన్ రిపోర్ట్లో అందరికీ తెలిసిందే కదా, వీడియో తీయనివ్వరు అలాగే చూడనివ్వరు కూడా. సో అందుకే ఇది స్టార్టింగ్ గ్రోత్ స్కాన్ స్టార్ట్ చేయకముందు అనమాట. సో ఇట్లా జస్ట్ బేబీని చూపించి నేనైతే బయటకు వస్తాను. మేడం స్కాన్ తీస్తున్నారు. ఈ లోపు మా చిన్నోడు చూసారు, బయట పేషెంట్ వాళ్ళ తాలూకులు అలా ఉంటారు కదా, వాళ్ళకి బోర్ కొట్టేస్తుంటుంది కదా. ఇక్కడ మా చిన్నోడితో మంచిగా ఆడేస్తున్నారు వాళ్ళు. సో నేను ఈ హాస్పిటల్కి రావడం ఫస్ట్ టైము. అంటే ఈ హాస్పిటల్ వచ్చి న్యూగా కన్స్ట్రక్ట్ చేశారు మేడం. ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్గా ఉంటుంది ఈ హాస్పిటల్లో. ఫస్ట్ వచ్చి స్మాల్గా ఉండేది అండ్ డెలివరీస్ వచ్చి బయట హాస్పిటల్లో వేసేవారు మేడం. ఇప్పుడు ఓన్గా ఈ కన్స్ట్రక్ట్ చేశారు. నేను మొత్తం ఇంటీరియర్ మొత్తం అంతా చూస్తున్నాను ఈ లోపు డెలివరీ అంటే స్కానింగ్ అయ్యేలోపు. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ల్యాబ్కి అన్నిటికీ రూమ్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ వచ్చి రిపోర్ట్ కూడా ఇచ్చేసారు. ఒక మేము హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేసాము. సో ఇక్కడ తులసికి అంతా తెలుసు కాబట్టి జస్ట్ అలా చూస్తుంది, బేబీ వెయిట్ ఎలా ఉంది, బేబీ ఫేస్ ఇవన్నీ. ఆ హ్యాపీనెస్ భలే ఉంటుంది కదా. స్కానింగ్ మనకు తెలిసినా తెలియకపోయినా అక్కడ బేబీ ఫేస్ కోసము, బేబీ వెయిట్ కోసము ఇట్లా ఎన్నిసార్లు చూస్తాం చెప్పండి. సో ఇక్కడ మా తులసి అదే చూస్తుంది. నేను జస్ట్ అలా నేను కూడా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బేబీ వెయిట్ కూడా బాగానే ఉంది. బేబీ వెయిట్ వచ్చి కరెక్ట్గా చెప్పదు కదా, two point two to three point three అలా అని చెప్పారు, ఆ మధ్యలో ఉంది అని చెప్పి. ఇక్కడ చూడండి ఫేస్ ఎట్లా కనిపిస్తుందో. నాకైతే ఎంత ఇష్టమో అట్లా బేబీని చూడడము. సో తర్వాత మేడం దగ్గరికి వెళ్ళాము అండ్ రిపోర్ట్ చూసి జాగ్రత్తలు అవి చెప్తారు కదా, తర్వాత మెడిసిన్ రాశారు. ఇక్కడ మెడిసిన్ కూడా తులసి తీసుకుంటుంది. ఇక్కడ ఆల్రెడీ తులసి వర్క్ చేసిన ప్లేసే కాబట్టి మొత్తం అందరూ చాలా హ్యాపీగా అండ్ అలాగే దాన్ని విష్ చేస్తూ అండ్ దాంతో మాట్లాడుతూ ఉన్నారు. అండ్ తర్వాత వచ్చి ల్యాబ్ దగ్గరికి కూడా వెళ్ళాము. అది తన చే వర్క్ చేసే ప్లేస్ కదా, సో మనం వర్క్ చేసిన ప్లేస్కి మనం మానేసిన తర్వాత వెళ్తూ ఉంటా ఉంటాం కదా. సో అలాగే నేను హాస్పిటల్ మొత్తం కొంచెం వీడియో తీసుకుంటూ ఉన్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అయ్యో నేను మిస్ అయిపోయాను, లేకపోతే నేను ఇక్కడ డెలివరీ చేసుకునేదాన్ని అని చెప్పి. లిఫ్ట్ ఉన్నా తులసి ఎప్పుడూ లిఫ్ట్ యూజ్ చేయదు, స్టెప్స్తోనే వస్తుంది. అంటే లాస్ట్ కదా, మేడం కూడా ఎక్సర్సైజ్ అవి చేయమన్నారు. ఫస్ట్ డెలివరీ కదా, నార్మల్ అవ్వాలని ట్రై చేస్తాము. అండ్ ఇక్కడ వెయిటింగ్ అనమాట. మేము హస్బెండ్ అన్నయ్య అలా ఇద్దరిలో ఎవరో ఒకరు వస్తారని చెప్పి వెయిట్ చేస్తున్నాం. తర్వాత రోజు ఏంటి అంటే Saturday వచ్చింది. ఇక్కడ every Saturday classes అనేవి conduct చేస్తారు. yogo, exercises అలాగా చాలా క్లాసెస్ అనేవి అటెండ్ చేస్తారు. బట్ నేను ఒక సాటర్డే అయితే వచ్చాను. నేను వచ్చిన రోజు నాడు ఏంటంటే yogo క్లాస్ అనమాట. సో ఇక్కడ లాస్ట్ తులసి వచ్చి పైన ఎందుకు కూర్చుందంటే లాస్ట్ వీక్స్ అనమాట. ఇంకా మేబీ నెక్స్ట్ వీక్ ఆర్ తర్వాత వీక్ అనే టైంలో అది కింద కూర్చోలేదు. మిగతా వాళ్ళకి సెవెంత్ మంత్ అలాగున్నారు. సో వాళ్ళు ఓకే, బ్లూ కలర్ డ్రెస్ ఆవిడకి ఆవిడకి yogo అనేది టచ్ అంట స్కూల్ ఏజ్ నుంచి. సో ఆవిడైతే చాలా బాగా చేస్తున్నారు. అండ్ మా తులసి అయితే చేయలేకపోయింది, అంటే లాస్ట్ వీక్స్ కదా, మొన్నటిదాకా చాలా బాగా చేసింది, లాస్ట్ వీక్ కాబట్టి తనకి. కానీ చాలా బాగా ట్రై చేసింది తులసి అయితే. నేను నిజంగా ఆ టైంలో తిన్నామా పడుకున్నామా తెల్లారిందా ఆ టైంలో ఆ లో ఉండేదాన్ని, కానీ ఎక్సర్సైజు yogo ఇట్లాంటివి అసలు ఐడియా లేదు నాకు అసలు. ప్రెగ్నెన్సీ జర్నీలో మనకి yogo ఇలాంటివి చేయడం వల్ల స్ట్రెస్ పోతుందండి. అలాగే మూడ్ స్వింగింగ్స్ వల్ల మనము ఊరికనే యాంగ్రీ అయిపోతాము. సో ఇలాంటివన్నీ కంట్రోల్ అవుతాయి. అండ్ లాస్ట్ వీక్స్ వచ్చేసరికి మనకు అస్సలు నిద్రే ఉండదు. బట్ ఈ yogo ఇలాంటివి చేయడం వల్ల స్లీపింగ్ కూడా బాగుంటుంది. ఈ మేడం వచ్చి ఎక్సర్సైజ్లు ఎలా చేయాలి, మీకు పడుకుని లేచేటప్పుడు ఎలా చేయాలి, అండ్ మనం స్లీపింగ్ పొజిషన్ ఎట్లా ఉండాలి బేబీకి, అలా ప్రతి ఒక్కటి చాలా స్మాల్ స్మాల్ అంటే మేడంని తో అడగలేనివన్నీ ఇట్లాగా షే ఇలాంటి yogo క్లాస్లోని ఎక్సర్సైజ్ క్లాసెస్లోని వాళ్ళు మేడంని అడిగి తెలుసుకుని చూస్తున్నారు. అంటే ఇక్కడ క్వశ్చన్స్ వేస్తున్నారు, మేడం ఆన్సర్స్ చేస్తున్నారు, నేను పక్క నుంచి వింటున్నాను కాబట్టి నేను ఇవన్నీ చెప్తున్నాను అనమాట. సో ఇవి ఈ బో ఈ వాల్ అయితే నాకు బాగా నచ్చింది. మేడం ఎందుకు డిజైన్ చేశారంటే ఇక్కడ రౌండ్ ఉన్నాయి కదా, ఆ షేప్స్లో ఆత్మీయ బేబీస్ పిక్స్ పెడతామని చెప్పి మొత్తం ఇంప్లిమెంట్ అయిన తర్వాత భలే లుక్ వస్తుంది అది. సో ఇది డే అయితే. Thank you for watching. Bye, see you.